నమస్తే అండి. ఈరోజు మీకు ఈ ప్రకృతిని చూపించాలనుకుంటున్నాను. చాలామంది ప్రకృతిని ఆస్వా ఆస్వాదిస్తారు. ఓరే రాంగ్ వచ్చింది అండి. ఈరోజు వీరఘట్టం మా ఊరు. మా ఊర్లో పండే పంటలంతాను మీకు చూపించాలనేసి మేము ఎంతో ఆశపడుతున్నాము. మీరందరూ నచ్చితే ఈ వీడియో చూడండి.
పండేటమ్మా.
అలా తీ, ఇంకా పైనుంచి తీసి ఉండు, నేను నీకు చూపిస్తాను. నాది కూడా తీ.
జై జగన్.
ఆ సిమెంట్ కుప్ప మీద
అమ్మ వేర్లతో కొడతా, అమ్మ వేర్లతో కొడుతాండ చూడు. నా డ్రెస్ డ్రెస్ పోయిన బస్ పైప్ పెద్దది.
నీ మొహం పడాలా?
జస్ట్ తర్వాత అన్నీ తీ, దగ్గర నుంచి తీ.
దీని మీద కూర్చోవాలంట, జారి పడతా ఉంటుంది పెద్దమ్మ.
వచ్చిందా? బంతి పూలు తీ, మందార పూలు తీ. ఓకే దా. సరే వెళ్ళిపోను.
సరే సరే,
చాలు దా, ఎక్కువ వీడియో చాలమ్మా, అలా తీయకూడదే రేష్మా.
ఇంటికెళ్ళిపోతామా?
వచ్చేస్తాను. పెద్దమ్మ బాగుంది పెద్దమ్మ.
పెద్ద కొంతసేపు ఉండి ఇవన్నీ తీపి మేము నేచర్ని ఎంజాయ్ చేస్తాం.
ఉందమ్మమ్మ. అరే సారా, మరి ఎక్కువ తీసిన వీడియో అంత. ఓకే వదిలేసాను. అమ్మ ఈ గుంటలు అందరూ వచ్చేస్తాను ఇంకా.
ఉన్న పెద్దమ్మ ఎక్కడికి వెళ్తున్నారు?
అలా మరిగిరి వెళ్ళి వచ్చాడు.
కాదు, ఏంటంటే
పచ్చళ్ళు చేస్తారా బుద్ధి? అక్క దీనికి పచ్చడి చేస్తారా?
మీ నాన్నమ్మ కూడా కలిపేసి రా వెళ్ళే తారా అమ్మ అలా కాదు తారా.
ఎవరు చెప్పారా నీకు? అక్క ఇదేంత అంటారు అక్క?
వీడియో తీ. అవి బెండకాయలే వాడిపోయాయి కదక్క.
బెండకాయ అది కూడా ఇదే.
మామూలుగా ఉండదు ఇంకా.
ఒరే బెండకాయ కాదురా, కాకరకాయ.
అక్క, ఈ బెండకాయ చెట్లు ఎండిపోయాయి కదక్క.
ఏయ్ ఏయ్ మట్టకూడదు. ఆ ముందుకు వెళ్ళిపోయి అది తీసి అది తీసి
అవి మోటార్ అయినాక అన్నీ ఉంటాయి.
చూపించు నాకు కూడా.
తెలుసు కూడా మాకు అలాంటివన్నీ.
చాలు.
ఇక్కడ నుంచి నేను తీస్తాను
అక్కడ బురద బురద మట్టుకుని వచ్చాను నేను ఇప్పుడు. చూడు నా కాలు ఎంత బాగున్నాయి
మ్యాక్సీ నేను రావాలా?
చూడు, నా ఎంత బాగున్నాయి కాలు. బురదలు మట్టుకొని వచ్చాను.
Ready two one start go.
ఇంకా
Start చేశాను.
అలా కాదురా,
క్లైమేట్ తీయండి ముందు మా ఊరికి చూపడానికి.
ఒకసారి ఇవ్వే.
నేను హాస్పిటల్లో చేస్తాను. మరి అంత దూరం నుంచి వచ్చి చేయలేను, అందుకు. తీసావా?
తీసాను పెద్దమ్మ.